ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ మంచి బిగ్ సైజులో ఉన్న ఎద్దులు ఉన్నాయి. ఏం చెప్పు నువ్వు,
ఎప్పటికి ఇదే దగ్గర ఉంటుంది, ఎంత ఉంది అంటే నాకు
ఏంది లాభమా నీకెంత ఉంది? చిన్నప్పటి నుంచి దీనిలోనే తిరుగుతున్నావు,
కొన్న కొన్న భూమి అయిపోవచ్చు.
అయిపోతుంది. సంపాదించినాడు కదా దీని మీదనే భూమి.
అవు సంపాదించేది అయిపోయింది.
పది రూ పది రూపాయలకు జీతం చేసి ఇంత సంపాదించినావాట.
ఐదుకొచ్చి
జీతం కూడా ఉన్నాడ?
ఏ ఒక్క ఏడు పది రూపాయలు అప్పుడు నాకు
ఎంత జీతం? పది రూపాయలకు జీతం ఉండి మళ్ళీ ఇంత సంపాదించినావు.
సోదరులకు ఎనభై అప్పుడు గడంగొట్టితే అమ్మలు తాగలే, గుడిసె కొట్టలే, అమ్మలు తాగలే.
ఎట్లా రేట్ ఇవి? రేట్ ఎంత పెద్ద మనిషి? రేట్ ఎట్లా ఎద్దులకు? ఒకటి ముప్పై ఐదు చెప్తున్నారు, లక్ష ముప్పై ఐదు వేలు. ఏ ఊరు మనది? కర్నే, మక్తల్ మండల్, కర్నే, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? బాలప్ప. బాగోతా పని? పని బాగోతా? కానీ పని కట్టుకున్నాక పైసలు ఏమంటారు. నెంబర్ చెప్తా? ఫోన్ నెంబర్ అయితే ఈయనతోన లేదు. మరి ఇలా పిల్లాడు బయటికి పోయినట. దేవరకద్ర మార్కెట్లో రేట్లు ఇట్లున్నాయి మరి.